యాదవ సేవా సమితి అన్న అల్లాడి శరత్ యాదవ్ గారికి, ఆ టీం గారికి ప్రత్యేక ధన్యవాదాలు మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినందుకు. మేము సికింద్రాబాద్ తెలంగాణ యాదవ సంక్షేమ సంఘం. నా పేరు బీనవేని మల్లేష్ యాదవ్. నేను రియల్ ఎస్టేట్ చేస్తుంటా. ఈ వనభోజనాలు, సదరు, కృష్ణాష్టమి అన్నీ మంచిగానే ఉన్నాయి, మంచిగానే చేస్తారు, చాలా ఆనందమే. కానీ మన చైతన్యం అనేది విద్యాపరంగా లేదు, రాజకీయ పరంగా లేదు, వ్యాపార పరంగా కూడా లేదు. అన్నిట్లలో ఓసీ వాళ్ళే ముందున్నారు. మనలోకి సపోర్ట్ అనేది ఎక్కడ ఎక్కడ లోపిస్తుందో అది మాత్రం గ్రహిస్తలేరు. మన జరిగినటువంటి నూట పంతొమ్మిది ఎమ్మెల్యే ఎలక్షన్లలో మనోళ్ళు ఒక పది మంది కాదు కదా, ఒక్కరు మిగిలేరు లాస్ట్కి. గొల్ల కురుమలు ఇద్దరు, యాదవ్ ఒకరు, కుర్మ ఒకరు మిగిలేరు. ఈరోజు మినిస్టర్ కేటాయిస్తే ఆ లిస్ట్లో మన యాదవ్ లేరు. అంత దౌర్భాగ్యంలో ఉన్నాం. హైదరాబాద్లో షేర్లు అంటాం, బబ్బర్ షేర్లు అని జబ్బర్ జరుచుకుంటే తప్పితే మనకి రాజకీయ చైతన్యం లేదు, విద్యాపరమైన చైతన్యం లేదు, ప్లస్ బిజినెస్ పరంగా కూడా లేరు మనోళ్ళు. ఓ హాస్పిటల్ లేదు, ఓ కాలేజీ లేదు. ఇలాంటి వాటి మీద మనం దృష్టి పెట్టాలి. ఎంతసేపు యాదవ్ యాదవ్ అని డబ్బాలు కొట్టుకోకుండా సదరులు ఇలాంటి చేయండి. మన సంస్కృతిని కాపాడుకోవాలి, వద్దంటలేము. కానీ అదే అదే సేమ్ టైం మన కులాన్ని కూడా తీసుకెళ్ళాలి కదా. రెండు శాతం లేనటువంటి ఓసీలు ఈరోజు మన రాష్ట్రాన్ని వెళ్తున్నారు. సిగ్గు అనిపిస్తలేదా మనకి బీసీలకి, అందులో ముఖ్యంగా మన యాదవులకి? చెప్పండి, నూట పంతొమ్మిదిలో ఒక్కరంటే ఎంత అండి? ఎంత అన్యాయం ఇది. రాజకీయ చైతన్యం రావాలి, తెలిసిన వాళ్ళు మనల్ని ఎంకరేజ్ చేయాలి. కాబట్టి ఈ విధంగా ఈ సందర్భంగా అందరికి ఒకటే చెప్తున్నా, యూనిటీ తెచ్చుకోవాలి. ముఖ్యంగా బీసీ వాళ్ళని తెలంగాణలో రావాలని కోరుకుంటున్నా. Thank you everyone.